ప్రధానమంత్రి నరేంద్ర మోదీ mannkibaat కార్యక్రమాన్ని విన్న పలువురు ఆకాశవాణికి తమ స్పందనను తెలియజేశారు.
నా పేరు లావణ్య, రాజన్న సిరిసిల్ల జిల్లా. జీఎస్టీ పొదుపు పండగ అంశం నాకు చాలా నచ్చింది.
నా పేరు వేణుగోపాల్. ఆడబిడ్డల ధైర్య సాహసాలను మెచ్చుకుంటూ వాళ్ళతోని మాట్లాడించి వాళ్ళ యొక్క అనుభవాలను కూడా ఈ mannkibaatలో ప్రసారం చేసి వేరే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసిండు.
నా పేరు విధాత్రి, జగిత్యాల జిల్లా. జార్ఖండ్ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రపంచానికి తెలియజేసిన ఆశీష్ సత్యవ్రత్ గురించి మాట్లాడడం బాగుంది.
నా పేరు జోగుల శ్రీదేవి, మంచిర్యాల జిల్లా. మన పండుగలను గురించి కూడా నరేంద్ర మోడీ గారు వివరంగా చెప్పడం వలన మన సంస్కృతి యొక్క గొప్పతనానికి ప్రపంచ దేశాల్లో కూడా తెలియజేసే విధంగా ఉద్దేశించి మాట్లాడటం జరిగింది.
డిఎన్ సుబ్రహ్మణ్యం, వరంగల్. ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు వోకల్ ఫర్ లోకల్ అనే నినాదాన్ని నినాదంగానే కాకుండా ఒక మంచి కార్యక్రమంగా ఖాదీ వస్తువులను, ఖాదీ వస్త్రాలను కొని వాడి ముందుకెళ్దామని అందరికీ నా మనవి.
నా పేరు సుమలత, జనగామ. ఖాదీ వస్త్రాల వాడకం, స్వదేశీ వస్తువుల కొనుగోలు గురించి పేర్కొనడం నచ్చింది.
నా పేరు వరప్రసాద్. ప్రధాని సూచనల మేరకు దేశీయ ఉత్పత్తుల వస్తువులను వినియోగించడం ద్వారా వారి ఉపాధి మెరుగుపడటంతో పాటు దేశీయ ఆర్థిక వ్యవస్థ కూడా గణనీయంగా పెరుగుతున్నది.